టాలీవుడ్ హీరో యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నారు. ఆయన నటించిన తండేల్ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇప్పటికే 100 కోట్ల కలెక్షన్లు దాటేసిన ఈ మూవీ సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్నది the most beautiful కపుల్స్లో నాగ చైతన్య, శోభిత ధూళిపాల జంట కూడా ఒకటి. తాజాగా ఈ దంపతులు తమ గొప్ప మనసు చాటుకున్నారు. క్యాన్సర్‌తో పోరాడుతున్న పిల్లలను కలిసి వారికి బహుమతులు ఇచ్చారు. హైదరాబాద్లోని Saint Jude India Child Care Centre cancer చికిత్స కోసం వచ్చే పిల్లలకు, వారి కుటుంబాలకు ఉచిత ఆశ్రయాన్ని కల్పిస్తోంది. ఈ క్రమంలోనే నాగ చైతన్య, శోభిత దంపతులు ఈ కేర్ సెంటర్ను సందర్శించారు. అక్కడ పిల్లలతో కలిసి సరదాగా గడిపారు. ఈ సందర్భంగా హీరో నాగ చైతన్య పిల్లలతో బాగా కలిసి వారితో డాన్స్ చేశారు. అడిగిన వారందరికీ సెల్ఫీలు, ఫోటోలు ఇచ్చారు. ఇక శోభిత కూడా పిల్లలతో కబుర్లు చెప్తూ వారి కళ్లల్లో ఆనందాన్ని అయితే నింపారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.